నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు ఫ్లైఓవర్ విజయవాడ చూస్తున్నాం మనం. మహానాడు జంక్షన్ నుంచి డైరెక్ట్గా బెంజ్ సర్కిల్ వైపు వెళ్ళే ఫ్లైఓవర్ అన్నమాట ఇది. ఇటువైపుకే వెళ్ళటం, అటువైపు రావటం, రెండు ఫ్లైఓవర్ల నిర్మాణాలు పూర్తి అయిపోయినాయి గతంలోనే. ఈ ఫ్లైఓవర్ నిర్మాణాల వల్ల ట్రాఫిక్ రద్దీ కొంతవరకు తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే ఇటు నుంచి పైనుంచి వెళ్తున్నాయి కాబట్టి బెంజ్ సర్కిల్ దగ్గర ట్రాఫిక్ జామ్ అవ్వకుండా సకాలంలో వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ ఫ్లైఓవర్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. భారీ వాహనాలు, లారీలు ఇవన్నీ కూడా పైనుంచి వెళ్తాయి. గన్నవరం నుంచి డైరెక్ట్గా ఇటు నుంచి వెళ్ళిపోతే మద్రాసు వైపు వెళ్ళిపోవచ్చు. విజయవాడ ప్రక్కనే వారధి మీదుగా డైరెక్ట్గా మద్రాసు వైపు వెళ్ళిపోవచ్చు గన్నవరం నుంచి డైరెక్ట్గా. ఇక్కడ ఆపకుండా ఉండటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉందని చాలామంది చెప్తున్నారు. గతంలో అయితే ఫ్లైఓవర్ నిర్మాణం లేనప్పుడు బెంజ్ సర్కిల్ దగ్గర దాదాపు గంటల కొద్దీ వాహనాలు నిలిచిపోయాయి అన్నమాట. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేదని ఇక్కడ ప్రయాణికులు, బాటసారులు, వాహనదారులు చాలామంది తెలియజేస్తున్నారు. ఫ్లైఓవర్ విజయవాడ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా కనకదుర్గమ్మ ఫ్లైఓవర్కి వెళ్ళిపోవచ్చు. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఇది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. మహానాడు జంక్షన్ నుంచి వస్తున్నాం. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఇది. ఈ పైనుంచి బెంజ్ సర్కిల్ కింద ప్రాంతంలో బెంజ్ సర్కిల్ ఉంటుంది. బెంజ్ సర్కిల్ అంటే విజయవాడకి ఎనిమిది రోడ్ల కూడలి ప్రాంతం. బెంజ్ సర్కిల్ నుంచి మచిలీపట్నం వెళ్ళొచ్చు, గన్నవరం వెళ్ళొచ్చు, విజయవాడ వన్ టౌన్ వెళ్ళే దిశగా అటు వెళ్ళొచ్చు. తర్వాత ఎంజీ రోడ్డు, ఈ విధంగా దాదాపుగా ఎనిమిది రోడ్ల కూడలి ప్రాంతం. రామలింగేశ్వర నగర్ కూడా వెళ్ళొచ్చు. ఈ విధంగా అన్ని రకాలుగా బెంజి సర్కిల్ అభివృద్ధి చెందుతున్న సెంటర్గా మనం చెప్పవచ్చు. ఆ బెంజ్ సర్కిల్ పై ప్రాంతమే మనం చూస్తున్న ఫ్లైఓవర్ బ్రిడ్జి అనమాట. ఫ్లైఓవర్ బ్రిడ్జి విజయవాడ మనం చూస్తున్నాం. బెంజ్ సర్కిల్ ఏరియాలో చూస్తున్నాం. ఇటు నుంచి దిగి ఇటుగా వెళ్ళినట్లయితే మనం రామలింగేశ్వర నగర్ వెళ్ళిపోవచ్చు ఎడమవైపుగా. చివరికి వచ్చాము. ఇటు నుంచి కరెక్ట్గా ఇటుగా వెళ్తే విజయవాడ రామలింగేశ్వర నగర్ వెళ్ళిపోవచ్చు అనమాట. విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలోనే ఈ రామలింగేశ్వర నగర్ కూడా ఉంది. చూడండి, చాలా ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద బిల్డింగ్లు, అపార్ట్మెంట్ల నిర్మాణం చాలా గతం కంటే మిన్నగా నిర్మాణాలు బాగా జరిగాయనే చెప్పాలి. విజయవాడ నగరపాలక సంస్థ ఒక మెగా సిటీగా ఆవిర్భావం చెందనుంది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం రామలింగేశ్వర నగర్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడం చేపు వెళ్తే రామలింగేశ్వర నగర్. బెంజ్ సర్కిల్ శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం.
డైరెక్ట్గా అయితే మనం విజయవాడ కృష్ణానది మీద ఉన్న వారధి మీదకి వెళ్ళిపోవచ్చు అనమాట. డైరెక్ట్గా ఎడంచేయి తిరిగితే రామలింగేశ్వర నగర్ వెళ్ళవచ్చు అనమాట. ఇప్పుడే బెంజ్ సర్కిల్ సెంటర్ దిగామన్నమాట. ఈ చక్కని గ్రీనరీ ఏర్పాటు చేశారు చూడండి. ఈ ప్రాంతంలో గ్రీనరీ ఏర్పాటు చేయడం వల్ల వాహనదారుకి ఎంతో సౌకర్యవంతంగా ఉందనే చెప్పాలి. అభివృద్ధి దిశగా విజయవాడ నగరపాలక సంస్థ మనం చూస్తున్నాం. ఎడమవైపు వెళ్తే ఇక్కడ చక్కని పార్కు కూడా ఉంది. ఈ ప్రక్కనే రామలింగేశ్వర నగరం ఎడం చేయి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా అయితే మనం వారధి జంక్షన్ వెళ్ళిపోవచ్చు అనమాట. విజయవాడ శివారు ప్రాంతం కృష్ణానది మీద ఉన్న వారధి జంక్షన్కి వెళ్ళిపోవచ్చు. ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. ఒక మెగా సిటీగా రూపాంతరం చెందనుంది విజయవాడ. భవిష్యత్తులో సమీప గ్రామాలను కూడా విజయవాడ సిటీలో కలుపుతారని ఒక మెగా సిటీగా ఆవిర్భావం చెందనుంది. ఎందుకంటే ప్రక్కనే అమరావతి రాజధాని ఉంది కాబట్టి ఈ దిశగా ఈ ప్రాంతం అభివృద్ధి దిశగా ముందుకు దూసుకుపోతుంది. ఇదంతా కృష్ణలంక ఏరియా, విజయవాడ సిటీ.